హాయ్ అండి, మేమైతే మా పెద్దోడు కాలేజీకి అడ్మిషన్కి అయితే వెళ్ళాము. అక్కడి నుంచి వెళ్ళొచ్చాక మా వారైతే వంట స్టార్ట్ చేశారు. అంటే కొరమేళ్ళు అయితే నిన్న తీసుకొచ్చారు కదా, అవైతే బాగు చేశారు. ఎన్నండి, 3 గంటల సేపు బాగు చేశారండి అవి.
చాలా కష్టపడ్డా, చాలా కష్టమైంది బాబు.
కాళ్ళన్నీ ఇట్లా ఒడిగిపోయినాయండి చాలాసేపు ఆ ఎండలోనే. 3 గంటల సేపు అయితే చాలాసేపు చేశారు. వెళ్ళి వాటర్ అని చెప్పి మధ్యలో అడిగారు. అడిగితే ఇవ్వటానికి వెళ్తే కాళ్ళన్నీ వణుకుపోతున్నాయి. ఎంత టైము, 11ంటి కాడి నుంచి 2 అయింది, ఇంచుమించు 2 అయిందండి.
1:30, 2 అయింది.
ఇంకా మళ్ళీ మధ్యాహ్నం ఒక 3 ఆ టైంలో పెద్దోడు అడ్మిషన్ కానీ కాలేజీకి అయితే వెళ్ళాము. వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడైతే వంట స్టార్ట్ చేశారు. ఆ ముక్కలు కట్ చేసి ఉంచారు కదా, అవైతే స్టార్ట్ చేశారు. ఇంక ఇప్పుడు మా వారు వంట అయితే చూస్తారు. ఏంటి ఏం చేస్తున్నారు?
కొరమేను పులుసు.
ఎన్నండి, కేజీనా కేజీన్నర?
కేజీ ఏంటి, 5 కేజీలు తెచ్చా.
చిన్న ముక్కలే వచ్చినాయి కదా.
3 కేజీలు 700 వచ్చినాయి.
కాటా వేసావా? కాటా వేసావు. 3 కేజీలు 700 అంటే నా 3.5 వేసుకోపోని. దీనికి సంబంధించినవన్నీ కట్ చేసుకున్నారండి. ఇదిగోండి ఉల్లిపాయ, టమాటాలు, పచ్చిమిరకాయలు. అక్కడైతే పేస్ట్ పట్టారు. ఏంటిదండి పేస్టు?
ఉల్లిపాయ టమాటా పేస్ట్ ఏమో చేపల కూరలోకి,
ఈ పేస్ట్ వచ్చేసేమో చేపల కూరలోకి అండి. మా మామయ్య గారు నేను అయితే చేపల కూర తినము, మా పెద్దోడు కూడా తినడు.
ఏమో
ఇంకా అందుకని చెప్పేసి అటువైపు అయితే ఇదైతే గుడ్లు కోసం కట్ చేసుకో.
చెప్పానా?
నువ్వు తినిపిస్తావు మరి? అవి ఒలిచి తినిపిస్తావా?
ఏమైంది కొరమేను తినడానికి ముళ్ళే ఉండదు.
మామూలుగా తినడండి చేపల కూర, అందుకని ఇవైతే దాగబెట్టేసాడు, అక్కడ ఆయిల్ వేసాడు.
నేను తినిపిస్తాను.
అందుకని అన్న ఏంటి 2 కోడిగుడ్లు వేసావేంటని.
జీలకర్ర ఇచ్చి ఎప్పుడు ఒకలాగా చేయకూడదు.
నువ్వు ఎప్పుడూ ఒకలాగే చేయకూడదు, కాకపోతే బాగా వస్తే మంచిగానే ఉంటే బాగానే ఉంటుంది, లేకపోతే ఏమండవు.
మొన్న వండాను కదా, అట్టుంది. నేను ఫిష్ కర్రీ వండింది ఎట్లాగే.
మొన్న బాగుంది, చిన్నోడు బాగుంది బాగుంది అన్నాడు, ఇదేనా ఇట్లాగేనా? సరే, మా కూర అయిపోయిందా?
లాస్ట్కి వచ్చేసింది.
అన్నం సరిపోద్దండి
ఉండాలి ఉండాలి ఉండాలి.
అంటే చాలా వండేసా పొద్దున్న రెండు గ్లాసులు వేసా బియ్యం. ఏరుతున్నావు ఏంటే? ఈ ఫ్రైకి పనికిరావేమోనండి.
పెద్ద ముక్కలు ఉన్నాయి.
ఎగ్స్ వేసారండి. 2 కోడిగుడ్లు వేసావేంటి? పెద్దోడు తినడుగా చేపలు, తినడు తినడండి.
ఉంటాడు, ఏమైంది చేప కూర ఉంటాడు.
పప్ప తన్నేస్తుందండి ఈ పొగంతని కూరకి. ఇదిగోండి మా వారైతే నూనె కాగాక ఆ పేస్ట్ అయితే వేశారు కదా, అదైతే బాగా వేగాక ఉప్పు, పసుపు, కారం, చింతపండు పులుసు పోసేసి ముక్కలు అయితే వేశారండి. నేనైతే ఆ ప్రాసెస్లో చేయను, వేరేగా చేస్తాను, ఈసారి ఎప్పుడైనా చూపిస్తాను. ఇదైతే చక్కగా ఉడుకుతుంది. ఉడికాక కొత్తిమీర కట్ చేయాలి.
నేను చేస్తా.
సరే, కొంచెం జన అయితే మిగిలింది. ఇవైతే మిగిలినవి జిప్లాక్ కవర్లో అయితే వేసేసి పెడుతున్నారు.
స్టోరేజ్ చేసుకుంటున్నాను, మళ్ళీ వండుకుంటాడు ఆ సండే.
ఇవాళ ఏం వారం? సోమవారం. మళ్ళీ ఇంకా 4 రోజులు. మామయ్య ఏమన్నాడు తెలుసా, ఎప్పుడు ఎప్పుడు వండేసుకోరా ఫ్రెష్గా, ఇవి నువ్వు తీసుకెళ్ళి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి దాని రసం అంతా పోయాక చక్కగా వండుకుంటావా, మొత్తం పోయిద్ది, దాని టేస్ట్ అంతా పోయిద్ది అన్నాడు.
అంటే అట్లా వండుకుంటేనే బాగుంటుందిలే, కానీ మరి ఒక్కసారి వండుకోలేంగా.
ఎప్పుడు ఎప్పుడు తెచ్చుకుంటే ఎప్పుడు ఎప్పుడు తెచ్చుకుంటేనే బాగుంది. మరి తక్కువ తెచ్చుకోవాలి అప్పుడు.
తక్కువగా వచ్చినప్పుడు ఎక్కువ తెచ్చుకుంటాం.
తక్కువ తెచ్చినప్పుడైనా తక్కువే తెచ్చుకోవాలి, ఎక్కువ తెచ్చుకోకూడదు. ఎందుకు పాడైపోద్ది దాని రసం, దాని టేస్ట్ ఉండదండి. ఫ్రిడ్జ్లో పెట్టి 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 చప్పదనం అయిపోద్ది. ముక్కలు అయితే ఇక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాడండి. ఆ ముక్క మిగిలిపోయింది.